ప్రైజ్ అలార్డ్ దేవునికి మహిమ కలగడం కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచ్చినము నీ దుఃఖ దినములు సమాప్తములగును ప్రేమైన దేవుడు బిడ్డలరా ఈ వాగ్దానము మన ఎంతో సంతోషభరితులుగా చేస్తుంది అయితే ఎంతో కాలము నుండి నీ కష్టాల కొరకు సమస్యల కొరకు దుఃఖిస్తున్నావా మరణం వరకు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన వ్యక్తులు నీకు దూరమైపోయారా కన్న బిడ్డలకే ఈరోజు నీవు భారమై బాధపడుతున్నావా ఎంతకాలం నేను ఈ నిందలు బాధలు అనుభవిస్తూ దుఃఖించవలసి విలపించాలా అని దుఃఖంతో ఉన్నవా నా బంగారు బ్రతుకులో గాఢంధకారము కమ్ముకుందని చింతిస్తున్నావా ప్రేమైన విశ్వాసి దేవుని బిడ్డ నీవు నమ్ముకునని ప్రభువు కరుణా సంపన్నుడు నీ కన్నులను చూస్తున్నాడు ఆయన దిగి వచ్చి ఈరోజు నీకు ఈ వాగ్దానం చేస్తున్నాడు యహో ఆయ నీకు నిత్యమైన వెలుగుగా ఉండును నీ దుఃఖ దినములు సమాప్తములగును లేచి నీ కన్నీరు తుడుచుకొని ఆయన పాధ చేరి నీ బాధలు నివేదనలు కష్టములు అన్నీ కూడా ఆయన సన్నిధిలో కుమరించు ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞత పూర్వకంగా నీ విన్న పనులు ఆయనకు తెలియజెప్పు ఆయన నీ దుఃఖమును నాట్యంగా మార్చును కన్నీటికి ప్రతిగా ఆనంద వస్త్రములు దేవుడు నీకు దయచేయను అట్టి కృప ఈరోజు దేవుడు నీకు దయచేయను గాక ఆమె ప్రార్థన చేసుకుందాం రండి కలిసి ప్రార్థనలో మహా మహాపరిశుద్ధమైన మా ప్రేమను పండుగతండి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం మీ దుఃఖ దినములు సమాప్తం లవ్ నిల్విస్తున్నాను దేవ ప్రభావానికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభావ దుఃఖాక్రాంత ఓదార్చుటెక్కుతుంది శివంలో దుఃఖించు వారిని ఉల్లాస వస్త్రములు ప్రభావ ధరింపజేటకు దుఃఖమును ప్రతిగా ఆనందద ప్రభా భారభరితమైన ఆత్మ ప్రతిగా స్థుతి వస్త్రం తల్లి నేను దయచేస్తాను వాగ్దానం చేస్తున్నాడు ప్రభావ నీకెంతో స్తోత్రం స్తోత్రమయ నేను వారి విచారమును వారి దుఃఖమును వారి కన్నీలను కొట్టివేసి ఆనందము సంతోషము సమాధానము దయచేయాలని ప్రభుత్వం చదివిస్తున్నారు ప్రభా యుదయకాలం కాలం ప్రభా అ దుఃఖంలో బాధలు వేదనలోని వీడలందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా వారు ప్రార్థన చేస్తుండగా తండ్రి అయ్యవారి హృదయాలు ప్రభావం సరి దుఃఖం మరిస్తుండగా ప్రభావ ప్రతి ఒక్కరిని తాకండి దేవా అయ్యవారిలో ప్రభా నూతన ఆనందం పుట్టించండి దేవా ప్రభా దుఃఖ దినములు సమాప్తములు చేసి ప్రభా ఆనందకరమైన సంవత్సరములు ప్రభా ని దయచండి ప్రభావ నీకెంతో స్తోత్రం స్తోత్రం చెందిస్తున్నాం ఈ దినమంతటి ప్రభా నిడ్డలకు కావాల్సిన శక్తి పరమను ఆరోగ్యము దయచండి నీకపోతే నింపముని వేడి మీకే నీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ నజరేడైన తిరిగి రాని ఉన్న ఏసు క్రీస్తు అతిపరిశుతమైన నామంలో వేడి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని దీవించనుగాక ప్రేమతో సంగకాపరి ఎల్ వెంకటేశ్వరము యొక్క కమ్మగూడ కూడా